ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం మరొక పర్యాయం దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి కృప చూపిన దేవునికి నిండు వందనాలు. అదే రీతిగా వాక్యం వింటున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము యెహోవాయే నాకు ఆధారం, the Lord sustains me అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథంలో నుంచి మూడవ కీర్తనలో మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. దావీదు తన కుమారుడైనటువంటి అబ్షాలోము తన మీద తిరుగుబాటు చేసి తనని చంపజూచుండగా పారిపోయినప్పుడు రచించినటువంటి కీర్తన. అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు రాజు శత్రువులు, దావీదును ద్వేషించువారు, దావీదును అసహించుకునేటువంటి వారు, దావీదు మీద అసూయ చెందినటువంటి వారంతా ఆయన మీద చేస్తున్నటువంటి ఆరోపణలు, నెపములను తలంచుచు దావీదు ఈ రీతిగా దుఃఖపడుచు ఈ మాటల్ని తెలియజేస్తున్నాడు. ప్రభువా, నన్ను అసహించుకుని వారు అనేకులు, అతడు ఏ రక్షణ లేనటువంటి వాడు, అతడు భక్తిగా ఉన్నాడు, ఇప్పుడు ఆయన ఎవరు విడిపిస్తారు అంటూ నన్ను బాధించువారు విస్తరించినారు. చూడండి, దుఃఖంలో కష్టంలో ఉండగా ఈ రీతిగా విమర్శించేవారు అనేకులు మన జీవితంలో ఎదురవుతుంటారు. కష్టంలో ఉండగా ఆదరించడానికి బదులుగా ఎంతోమంది ఆయనను బాధ పెడుతూ, దుఃఖపెడుతూ అతన్ని తీర్పు తీరుస్తున్నారు. ఆయనకు రక్షణ లేదు, ఆయనకు సహాయం లేదు అని అనేకులు బాధ పెడతా ఉన్నారంట. మనం అనేక పర్యాయాలు మనకు సహాయము, అవసరము, అక్కర కలిగినప్పుడు ఎందరో మనుషుల వైపు తిరుగుతూ ఉంటాం, ఎందరి వైపు ఆశ్రయం కొరకు చూస్తాం. అటువంటి సందర్భాల్లో ఆశ్రయము దొరకకపోగా, మేలు జరగకపోగా ఇంకా ఎక్కువ నిరాశకు గురయ్యేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఈ ఉదయకాలం అటువంటి పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఆయన బాధపడుతూ బాధపడుతూ తిరిగి దేవునిలో అటువంటి దుఃఖ సమయంలో, మరణ సమయంలో, కష్ట సమయంలో కూడా దావీదు చెప్తా ఉన్నాడు, నా కేడము నీవే, నా ఆశ్రయము నీవే, నీవు నేను ప్రార్థించినప్పుడు, నేను ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు నాకు జవాబిస్తావు. మనుషులు సహాయం చేయకపోవచ్చు, మనుషులు నిరాశపరచవచ్చు, మనుషులు విమర్శించవచ్చు, మనుషులు కష్టపెట్టవచ్చు, కానీ నీవెప్పుడు విమర్శించట్లేవు. నువ్వెప్పుడు కూడా నా దుఃఖంలో, బాధలో, శ్రమలో నేను ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు నువ్వు ఉత్తరమిస్తా ఉన్నావు.
ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిస్తున్నాడు. దేవా, నీవెంత గొప్ప దేవుడు. యెహోవా, నీవు నాకు ఆధారం. నీవు ఆధారం గనుక మనుషులను ఆధారం చేసుకోవట్లేదు. నీవు ఆధారం గనుక మనుషుల మాటల మీద ఆధారం చేసుకోవట్లేదు. మేలు చేయవాడు, సహాయం చేయవాడు, బలపరచువాడు, లేవనెత్తువాడు, నాకు ధైర్యం పుట్టించువాడు నీవే. ఎంత గొప్ప మాటలు చెప్తా ఉన్నాడు. తనను అన్నిటికంటే ఎక్కువగా బాధ పెట్టిన విషయం ఏంటంటే, పొరుగు రాజులో, శత్రువులో లేదా తనకు పడనటువంటి విరోధులో ఆయన మీదకు మొదటగా రాలేదు. తన కడుపున పుట్టినటువంటి కుమారుడు, తన రక్తం పంచుకొని పుట్టినటువంటి వాడు, తను ఎంతగానో ప్రేమించినటువంటి వాడు మోసం చేసి, తిరుగుబాటు చేసి అతని మీద దాడి చేయడం ఆయన ఎంతగానో నిరాశపరిచింది. అయినను అతడు నిరీక్షణ ధైర్యము కోల్పోలేదు. ఒకమారు షిమి వంటి వ్యక్తి ఆయన్ని దూషిస్తుండగా దావీదు సేవకులు అంటున్నాడు, ప్రభా వాడిని చంపేయమంటావా, వాడి తల తీసేయమంటావా, కుక్క లాంటి వాడు, చచ్చిన కుక్క లాంటి వాడిని మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు దావీదు అంటా ఉన్నాడు, యెహోవా సెలవిచ్చెను, యెహోవా వాడికి అనుమతి ఇచ్చినాడు కనుక వాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు వాడిని వదిలేయండి, వాడిని ఏమీ చేయొద్దు. చూడండి, దావీదు ప్రభువా నా జీవితంలో దీన్ని నువ్వు అనుమతించినావు కదా, కానీ ప్రభువా నీ చిత్తమేంటో నీ ఉద్దేశం ఏంటో అంటూ దేవుని చేతికే వదిలిపెట్టినటువంటి వాడు. ఇటువంటి సమయంలో కూడా నిరాశపడట్లేదు, ధైర్యంగా ఉన్నాడు. ఆయన అంటే, నేను కావున నేను పడుకొని నిద్రపోయి మేల్కొందును. ఎంత నమ్మకమో! యుద్ధ సమయంలో, మరణకరమైన సమయంలో కూడా ఒక గొప్ప నిరీక్షణ. నేను నెమ్మదిగా నిద్రపోయి ఉదయకాలం లేస్తాను. 10,000 మంది దండొచ్చి నా మీద మోహరించినా నేను భయపడను. వేలాది మంది నా మీదకి దండెత్తి వచ్చినా, ఎంత సైన్యం వచ్చినా ఏదైనా నేను భయపడను. కారణం 8వ వచనంలో రక్షణ యెహోవాది, రక్షణ యెహోవాది, రక్షణ ఇచ్చేది ఆయనే, సంరక్షణ ఇచ్చేది ఆయనే. కనుక నిన్నే ఆధారం చేసుకున్నా కనుక నాకే భయం లేదు. మన అనుదిన జీవితంలో ఆయన్ని ఆధారం చేసుకోవాలి. పరిస్థితులను, వ్యక్తులను, ఇంకా దేన్నో మనం ఆధారం చేసుకోవద్దు. మన జీవితాన్ని మార్పు చేయగలిగిన వాళ్ళు, మన జీవితంలో ఆశీర్వాదం తీసుకురాగలిగిన వాళ్ళు, మన జీవితాన్ని లేవనెత్తువారు, బలపరచువారు ప్రభు కనుక ఆయనపై ఆధారపడి ముందుకు సాగుదాం. అటువంటి కృప, మేలు, దీవెనలు దేవుడు కలుగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. మేళ్లతో దీవెనలతో విని వారందరినీ ఆశీర్వదించమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.